నా ప్రియమైన బిడ్డలారా, నేను మీకోసం ఈ లోకానికి వచ్చాను, మిమ్మల్ని నిత్యజీవానికి నడిపించడానికి. మీరు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. పరలోకంలో చేరాలంటే మనిషి ఈ భూమిపై ఎలా జీవించాలి? ఎలా జీవించకూడదు? ముందుగా ఎలా జీవించాలి? దేవుని పట్ల అపారమైన ప్రేమ కలిగి ఉండాలి. ఎప్పుడూ నన్ను ప్రథమ స్థానంలో ఉంచండి. మిమ్ములను మీరు ఎంత ప్రేమిస్తారో అంతగా మీ పొరుగువారిని కూడా ప్రేమించండి. ద్వేషం, అసూయ, కోపం వీటిని హృదయంలో విత్తనాలుగా పెంచకండి. చిన్నవారిని, బలహీనుల్ని, ఆకలితో ఉన్నవారిని జాగ్రత్తగా చూసుకోండి. మీరు వారికి చేసే సేవ నాకు చేసినట్లే. మీ మాటలు మాధుర్యంతో ఉండాలి. మీ ప్రవర్తనలో నిజాయితీ, మీ చేతల్లో నీతి తేలాలి. క్షమించండి. ఇతరులు మిమ్మల్ని బాధపెట్టినా, వారు పొరబాట్లు చేసినా నా కోసం క్షమించండి. ఎందుకంటే నేను మీకోసం తండ్రి సన్నిధిలో నిలబడి క్షమ కోరుతున్నాను కదా. ఈ లోకంలో గొప్పవారిగా మారేవారు పరలోకంలో చివర వరసలో నిలబడవచ్చు. కాని చిన్నగా, సరళంగా నడిచేవారు నా రాజ్యంలో ముందుంటారు. ఎలా జీవించకూడదంటే, లాభం మీ హృదయాన్ని గెలవనీయకండి. సంపద మీదే అన్నట్లు పట్టుకోకండి. ఈ లోకంలోని సమస్తం తాత్కాలికం. అహంకారంలో మునిగిపోవద్దు. నేనే గొప్పవాడిని అని చెప్పుకునేవారు నా దగ్గర చిన్నవారిగా పరిగణించబడతారు. అన్యాయంతో, అబద్ధంతో, మోసంతో జీవించకండి. నీతి లేకుండా సంపాదించిన ప్రతిదీ గాలి వలె పారిపోతుంది. కోపం, ప్రతీకారం, ద్వేషం హృదయంలో నిలుపుకోవద్దు. ఇవి స్వర్గపు ద్వారాలను మూసివేస్తాయి. ఇతరులను తీర్పు చెప్పవద్దు. నా తండ్రి ఒక్కరే న్యాయాధిపతి. పరలోకానికి దారి విస్తారంగా లేదు. అది సన్నని మార్గం. ఆ మార్గం కఠినమై ఉన్నా ఆ చివర నిత్య జీవం ఉంది. నేను చెప్పినట్లే నేనే మార్గం, సత్యం, జీవం. నా ద్వారా కాకుండా తండ్రి దగ్గరకు ఎవరూ చేరలేరు. కాబట్టి నాలో ఉండండి. నా వాక్యం మీలో నివసించనివ్వండి. మీ హృదయం పవిత్రతలో నిలవనివ్వండి. పరలోకం మీకు దూరం కాదు. అది మీరు ఈ భూమిపై ఎలా జీవించారన్నదిపై ఆధారపడి ఉంటుంది. ప్రతి మంచి ఆలోచన, ప్రతి కరుణాగుణం, ప్రతి సత్యవాక్యం, ఇవన్నీ మీకోసం ఆకాశంలో ధనాన్ని పోగు చేస్తున్నాయి. కాబట్టి ప్రేమలో నడవండి, సత్యంలో నిలవండి. అప్పుడు మీరు నాతో కలిసి తండ్రి సన్నిధిలో నిత్యంగా నివసిస్తారు. నా శాంతి మీకు తోడైయుండునుగాక.